నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క శ్రీ గురుదత్త అక్క, ఎలా ఉన్నారు?
జయ గురుదత్తారా. బాగున్నాను. స్వామివారు ఉన్నారు కదా, ఇంకా చాలా చాలా సంతోషంగా ఉన్నారు.
ఇంకా చాలా చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. ఏం జరుగుతుంది పీఠంలో కార్యక్రమాలు?
ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతున్నట్టే ఉంది. ముందుగా చెప్పాలంటే ఎక్కడెక్కడ వాళ్ళు వాళ్ళ కర్మలు వచ్చి స్వామికి చెప్పుకొని ఆయన నేనున్నాను అనే ధైర్యం చెప్తున్నట్టు అనిపిస్తుంది.
బ్యూటిఫుల్.
ఇక పీఠంలోని కార్యక్రమాల విషయానికి వస్తే ప్రతి నెల ఒక మూడు కార్యక్రమాలను అనుకుంటున్నాను.
అవునా? ఓ
ఆ, ముందు విశేషంగా అంటే శ్రీపాదులు వారు చెప్పినట్టు ఆయన ఎలా అయితే దర్బార్ నిర్వహించేవారో ఆయన ప్రతి సోమవారం అంటే ప్రతి ఆదివారం ఒకటి, సోమవారం ఒకటి, మంగళవారం ఒకటి, బుధవారం ఒకటి, గురువారం ఒకటి, శుక్రవారం ఒకటి, శనివారం ఒకటి చేసేవారు. దాన్ని ఫాలో అవుదాం అనుకుంటున్నాను.
అది ప్రజలకు చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుందా?
ఆ తప్పకుండా ఉంటుంది.
ఓకే ఓకే.
అలాంటి దాంట్లో ముందుగా ఈసారి ఏం చేయాలి అని అంటే శుక్రవారము ఏం చేయాలి స్వామి పీఠంలో మీరు చెప్పండి, ఆయన్నే అడుగుతాను కదా అని తీసి చూడగానే శుక్రవారం వచ్చింది. ఆయన ప్రతి శుక్రవారము దశమహావిద్యల గురించి చెప్పేవారు.
దశ మహావిద్యలు,
దశమహావిద్యల గురించి, విద్యా ఉపాసన గురించి, అలాగే లలితా త్రిపుర సుందరి గురించి చెప్పి వచ్చిన ముత్తైదువులందరికీ కూడా అమ్మ చెల్లి అంటూ పసుపుని పంచిపెట్టేవారు.
ఓ
పసుపుని చక్కగా పసుపు అందరికీ, ఆ ముత్తైదువులందరికీ కూడా. స్వామి మరి నన్నేం చేయమంటారు, మీరు ఏం చెప్తున్నారండి? చూడగానే పద్నాలుగో తారీఖు అష్టమి శుక్రవారం కలిసి వచ్చింది.
ఔర్యా, జ్యేష్ఠ శుద్ధ అష్టమి శుక్రవారం,
jesta shudda astami శుక్రవారం కలిసి వచ్చింది. చాలా విశేషంగా ఉంది ఇది. అయితే పీఠంలో స్వామివారు నాకు సంకేతం ఇస్తున్నారు, తెరవగానే ఇది వచ్చిందని. సామూహిక అనగా స్వామి anaga lakshmi pooja చేద్దాం అనుకుంటున్నాను పద్మిని.
అనగా స్వామి anaga lakshmi pooja.
అష్టమి కాబట్టి ఎనిమిది సార్లు అంటే నెలకొకసారి ఎనిమిది నెలలు ఎవరైతే చేసుకుంటారో సర్వ సుఖాలు కూడా స్వామి ఇస్తానని చెప్పారు. అలాగే వాళ్ళకు ఉండేటటువంటి ఈతి బాధలన్నింటినీ కూడా స్వామి తొలగిస్తారు. ముఖ్యంగా చాలా మందికి పెళ్లి కాని కన్యలు చేసుకోవచ్చు, అబ్బాయిలు కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే శంకర్ భట్ చేత స్వయంగా శ్రీపాద శ్రీవల్లభ స్వామి చేయించారు. ఆ పెళ్లి కాని అబ్బాయిలు చేసుకోవచ్చు, అమ్మాయిలు చేసుకోవచ్చు, పెళ్లి కావటం కోసం, సంతానం కోసం చేసుకోవచ్చు, అలాగే ఆయుర ఆరోగ్యాల కోసం చేసుకోవచ్చు, అష్ట ఐశ్వర్యాల కోసం చేసుకోవచ్చు, సర్వ దోష నివృత్తి కోసం చేసుకోవచ్చు, సర్వ పాపాలు హరించడం కోసం చేసుకోవచ్చు. వీటన్నిటి కోసం కూడా ఈ అనగా స్వామి anaga lakshmi pooja చేసుకోవచ్చు.
అలా
అద్భుతం. సో అయితే ఈసారి మొదటి ఆ jesta shudda astami నాడు జరగబోతోంది, ఈ శుక్రవారమే.
ఈ శుక్రవారం, వచ్చే శుక్రవారం అతి తక్కువ సమయం.
అదే చాలా తక్కువ సమయం ఉంది, ఫోర్టీన్తే కాబట్టి చాలా తక్కువ సమయం ఉంది.
అవును.
అయితే ఇది పీఠంలోనే జరుగుతుంది కదా?
పీఠంలోనే జరుగుతుంది. ఉదయం పదిన్నర నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగుతుంది.
కార్యక్రమం జరుగుతుంది. మరి పాల్ పాలు పంచుకోవాలి, ఇందులో పాల్గొనాలి అనుకునే వాళ్ళు ఫస్ట్ గా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ కాల్ చేసి లత గారి నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది.
అవును.
రైట్. ఒక్కొక్కరు రావచ్చాక జంటగా రావాలి, ఎలా? పెళ్లిగాని అమ్మాయిలు అయితే చేసుకోవచ్చు అని అంటున్నారు.
చేసుకోవచ్చు.
ఒకవేళ జంటగా రావాలి అనుకుంటే జంటగా కూడా
జంటగా రావాలనుకుంటే జంటగా రావచ్చు. లేదా వాళ్ళకి కుదరట్లేదంటే వాళ్ళే వచ్చి కండువా కప్పుకొని వాళ్ళు శ్రీవారు ఉన్నట్టు భావించి చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు.
రైట్ రైట్. సో మరి ఈ పూజకి సంబంధించి ఏమేమి తెచ్చుకోవాల్సి ఉంటుంది వచ్చేవాళ్ళు?
మనం అతి తక్కువ రుసుముతో, ఎందుకంటే సామూహిక అనగా స్వామి అనగా లక్ష్మీ పూజలు అనుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ రుసుముతోనే దీన్ని పూజని ప్లాన్ చేస్తున్నాము.
ఓకే,
అలాగే వాళ్ళు వచ్చేటప్పుడు ఏదో ఒక నైవేద్యం స్వామివారికి చేసుకొని, అలాగే వాళ్ళ కొబ్బరికాయ, ఎవరి కొబ్బరికాయ వాళ్ళు కొన్ని పుష్పాలు తెచ్చుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
మిగతావన్నీ మనం ఇస్తాం.
మిగతా పీఠం తరపున ఇవ్వటం జరుగుతుంది.
పీఠం తరపు నుంచి అన్నీ కూడా మనమే అరేంజ్ చేస్తాం.
అయితే తర్వాత ప్రసాద వితరణ కూడా ఉంటుంది అక్క.
తప్పకుండా మనం అందరం కలిసి చక్కగా పూజ చేసుకుంటాము. ఈ పూజలో ప్రత్యేకత ఏంటంటే అనఘాష్టమి వ్రతం వేరు, నేను చేసే అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ స్వామివారు చెప్పిన విధానంలోనే సేమ్ వ్రత కథ ఉంటుంది. అనఘాస్వామి అనఘాలక్ష్మి ఉంటారు. అలాగే ఆ, సువాసిని పూజ అనేది ప్రత్యేకంగా చేస్తాం. ఎందుకంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఆరాధన ముఖ్యమని స్వయంగా శ్రీపాదులు వారు చెప్పారు.
చేస్తారా?
ఈ సువాసిని పూజ అనేది ప్రత్యేకత. ఆ రోజు శ్రీదేవి ఖడ్గమాలతోటి సువాసిని పూజ జరుగుతుంది. ఈ పూజ అనంతరము ఆ తర్వాత అందరం కూడా ప్రసాదం, అన్న ప్రసాదం తీసుకొని అందరూ చక్కగా నలుగురు కలిసి ఎవరైతే దత్త మంత్రము జపిస్తారో అలాగే దత్త పూజలు చేస్తారో నేను అక్కడికే వస్తానని స్వామి చెప్తారు. అంత చక్కగా మొదటి పూజ మన పీఠంలో ప్రారంభించబోతున్నాం.
జరగబోతోంది. స్వామి ఎదుటనే కూర్చుని చక్కగా చేసుకుంటారు.
ఆ స్వామి ఎదురుగా కూర్చొని.
రైట్.
దీనికి ఎక్కువ మందికి మనం అవకాశం ఇవ్వట్లేదు పద్మిని, ఓన్లీ పన్నెండు మందికి అంతే.
ఎంతమంది అక్క? పన్నెండు మందే.
ఎక్కువ మందిని కూడా మనం
పన్నెండు మంది కానీ పన్నెండు జంటలు కానీ అంతేనా?
అంతే అంతే పన్నెండు మంది కానీ పన్నెండు జంటలు కానీ అంతమంది
అంతే. వచ్చి కూర్చుని చక్కగా స్వామి ముందు కూర్చుని చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అంతే.
రైట్.
ఆ కలసాలు ఒకటే కలసం ఉంటుంది, మెయిన్ కలసము అనగా స్వామి అనగా లక్ష్మి మనం పీఠం మీద పెడతాం, స్వామి దగ్గర పెట్టేస్తాం.
అంటే స్వామి దగ్గర పెట్టేస్తారు అది.
మిగతా పూజా విధంతా వాళ్ళు కూర్చొని చేసుకోవచ్చు.
రైట్.
మనం అన్నీ కూడా మనమే సమకూరుస్తాం, చేయిస్తాం, మనం చేయిస్తాం దగ్గర.
చేయిస్తారు అక్కడ పురోహితులు ఉండి చేయిస్తారా?
నేనే చేయిస్తాను ఆ పూజ.
మీరే చేయిస్తారు కూడా.
<laughs>
అద్భుతం. అయితే ఎనిమిది నెలలు అని అంటే ఒకవేళ మధ్యలో ఏదైనా అడ్డొచ్చి రాలేకపోయిన పరిస్థితి ఉంటే అప్పుడు ఏం చేస్తారు?
మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. మళ్ళీ అంటే మధ్యలో ఒక నెల కుదరలేదనుకో పద్మిని, మళ్ళీ చేసుకోవచ్చు.
అలా కూడా వెసులుబాటు ఉంది.
అలా కూడా వెసులుబాటు ఉంటుంది.
ఎట్లాంటి కష్టాలు తీరిపోవటం కోసం ఈ అనఘాస్వామి పూజను చేసుకోవచ్చు?
దీర్ఘకాలిక కష్టాలు, మాకే గమ్యం గమనం అర్థం కావట్లేదు స్వామి, మేము అసలు ఏం పాపం చేశాము, ఎన్ని జన్మల నుంచి మేము పాపం చేశాం, ఈ దరిద్రాన్ని అనుభవించలేకపోతున్నాం, ఈ అష్ట దరిద్రాలు అంటారు కదా, అవి మమ్మల్ని చుట్టుకున్నాయి, మాకు ఏ దారి లేదన్న వాళ్ళకి ఈ అనఘాష్టమి వ్రతం చేసుకోమని, ఈ అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ చేసుకోమని స్వయంగా శ్రీపాదుల వారే చెప్పటం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ఇది ఏంటంటే సనాతనం నుంచి కూడా వచ్చింది ఈ అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ. స్వామివారు ఏం చెప్పేవారంటే గురుచరిత్ర పారాయణం కానీ శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర పారాయణం కానీ ముగించిన తర్వాత వచ్చిన అష్టమి రోజు ఈ అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ చేసుకుంటే పూర్ణ ఫలితం కలుగుతుంది అని చెప్పారు.
బా బా బా
అలాంటి సంపూర్ణ ఫలితాన్ని స్వామివారు మనకిస్తున్నారు. ఎందుకు అనంటే ఆయన చెప్పారు శ్రీపాదుల వారే, నేనే మహాలక్ష్మిని కూడా అని. ఇవాళ పొద్దున్న ఆయన గురించి అంటే మళ్ళీ మళ్ళీ ఆయన గురించి నేను తెలుసుకుంటూ ఉందాం అనుకుంటూ ఉంటాను. చదువుతుంటే నేనే మహాలక్ష్మిని. అష్టమి రోజు ఎవరైతే శ్రద్ధగా అనఘాస్వామి అనఘాలక్ష్మి పూజ చేస్తారో, అలాగే ఎవరైతే ఆవు నేతితో దీపం వెలిగిస్తారో, ఆవు నేతితో ఆ రోజు ఎవరి దీపం కావాలంటే వాళ్ళు తెచ్చుకోవచ్చు. నెయ్యి అక్కడ మనం వెలిగించడానికి వస్తువులు కల్పిస్తాము, అయినా మా దీపం మేము వెలిగించుకుంటాం అనుకునే వాళ్ళు వాళ్ళు ప్రమిద మనం కావాలంటే ప్రమిద ఇస్తాం మన దగ్గర ఉన్న, లేదు మేమే తెచ్చుకుంటాం అన్నా కూడా వాళ్ళ దీపం పొంది నెయ్యి కూడా తెచ్చుకోవచ్చు. ఆ దీపం పెట్టుకొని ఎవరైతే భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తారో సర్వ బాధలు కూడా హరిస్తాయి అని చెప్పారు. ఆరోగ్య సమస్యలు పద్మిని, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు, గృహయోగము కావాలనుకున్న వాళ్ళు, అలాగే పిల్లలు ఆ అభివృద్ధిలోకి రావట్లేదు.
బా
తర్వాత ఈ మధ్యకాలంలో చాలామంది చెప్పాను కదా, మా పిల్లలకి అసలు ఏమైందో తెలియదు, గదిలో నుంచి బయటకు రావట్లేదు అనేవారు.
యా సాడ్.
అలాంటి వాళ్ళ గురించి కూడా
అసలు ఈ సమస్య ఆ సమస్య అని కాదు, స్వామి దగ్గరికి ఏ సమస్యతో ఈ సమస్య కోసమే దండం పెట్టుకుంటాం అని ఉండదు కదా, ఏ సమస్య అయినా తీర్చగలిగేటటువంటి సమర్థులు స్వామి.
అసలు అలాంటి సమర్థులు స్వామి సర్వం నేనే అని చెప్పారు. అసలు ఏ అవధూతైనా అవధూత అవ్వాలంటే నా పర్మిషన్ లేనిదే అవ్వలేరని చెప్పారు. ఇక ఎంత మంచి వాక్యం వచ్చిందంటే ఈరోజు నాకు సిద్ధమంగళ స్తోత్రం ఎవరైతే పట్టుకుంటారో, ఎవరైతే నిత్యం దాన్ని చేస్తారో సిద్ధమంగళ స్తోత్రం అంటే ఏదైతే అంటే ఆయన నా గురించి చెప్పినట్టు అనిపించింది కాసేపు.
<laughs>
ఎవరైతే నిత్యం దాన్ని పట్టుకొని, నేనైతే దాన్నే పట్టుకున్నాను ఇంకా దేన్ని కాదని చెప్పాను కదా, వాళ్ళు మాట్లాడే స్పీచ్ అంటే వాళ్ళ మాట్లాడే మాటలు
అవును మాట అది కూడా ఉంటుంది ఆ రోజు చేస్తారు కదా ఆబ్వియస్గా.
అది కూడా మనం చేస్తాం, ఎలాగైనా చేస్తాం సిద్ధమంగళ స్తోత్రం.
బ్యూటిఫుల్ అక్క, మంచి కార్యక్రమం కాబట్టి అందున పీఠంలో జరగబోతుంది కాబట్టి మరి పాలు పంచుకోవాలి, ఇందులో పాల్గొనాలి అనుకునే వాళ్ళు ముందుగా రిజిస్టర్ చేసుకోండి. స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.